హలో అందరికైతే ఈరోజైతే నైట్కి అయితే డిన్నరు మేమైతే ఎగ్ బిర్యానీ చేస్తున్నా మా పిల్లల కోసం అనేసి. అలాగే బాస్మతి రైస్తో చేస్తున్నాను. అలాగే ఎనిమిది గుడ్లు, అలాగే ఒక క్యాప్ చికెన్, ఇంకా రెండు ఉన్నవి చూపించలేదు అందుకు ఒక క్యాప్ చికెన్ పెట్టేసినాను. అలాగే రెండు టమోటా, అలాగే బిర్యానాకు కొన్ని పచ్చిమిర్చి తిరువాతకు, అలాగే ఇదైతే చెక్క లవంగాలు, అది ఏమంటారు మసాలాలు అయితే తెలియదు నాకు, అందుకని బిర్యానీ మసాలాలు ఇవి.
చెక్క లవంగా,
ఇంకా దీంట్లోకి అయితే ఇంకా పెరుగు కూడా కావాలి, ఇంకా పెరుగు కూడా తేవాలి. నేను బిర్యానీ ఎగ్ బిర్యానీ చేస్తున్నా ఈరోజు నైట్కి అయితే నేను మా పిల్లల కోసం అనేసి స్పెషల్గా. చాలా రోజులు అయింది బిర్యానీ చేయక, అందుకని ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్స్ పట్టి పెట్టేసినాను. అలాగే పెరుగు కూడా ఉంది, వేసేటప్పుడు చూపిస్తే ఇప్పుడు ఎలా తయారు చేస్తానో చూపిస్తా. అలాగైతే నేను నీళ్ళు అయితే పోసేసిన.
ఇప్పుడు గుడ్లు
గుడ్లు ఉడకబెట్టడానికి కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది అనమాట, అందుకని కుక్కర్లో ఉడికేస్తున్నా. అయితే పెట్టేసినాను గుడ్లు. అలాగే గుడ్లు అయితే పెట్టేసిన, లావు ఉప్పు వేసేసినాను. ఇప్పుడైతే కుక్కర్కి మూత కూడా పెట్టేస్తా. మనం కూరగాయలు మసాలాలు వేసేసి మిక్సీ పట్టుకునే లోపల గుడ్లు ఉడికేస్తాయి. మూడు విజిల్ వస్తే గుడ్లు ఉడికినట్టే మనకి. నేను పెద్దగానే పెట్టేసిన మంట. పచ్చిమిర్చి మసాలాలు అన్నీ ఏం చేస్తా. అలాగే ఇక్కడ చెక్క లవంగా కూడా చెక్క మసాలాలు అన్నిటికైతే నేను పెన్నం కూడా పెట్టేస్తా. నేనైతే పెన్నం కూడా వేడి పెట్టేసిన. ఇప్పుడైతే మసాలాలు వేసేస్తా. అలాగే ఇక్కడ కొత్తిమీర కూడా పెట్టేసిన నేను, కొత్తిమీర కూడా ఉంది. అన్నీ వేసేటప్పుడే చూపించచ్చు అనేసి పక్క పెట్టేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది. ఇవైతే దూరగా వేయించుకోవాలి. నువ్వు జరగమ్మా నేను వేయించుతా అని చెప్తుంది మా పాప అని వేయించుతుంది. స్కూల్కి పోయొచ్చింది ఇప్పుడే. అమ్మ దూరగా అయితే ఎగిపోయినాయి. ఇవి చల్లగైనాక మిక్సీ పట్టేస్తా. నేనైతే బాస్మతి రైస్ కొలత పెట్టేసిన. ఇప్పుడు పోసేసి నీళ్ళు నానబెట్టేస్తా. దీంతోనే రెండు ఎసరు కూడా పోసుకోవాలి మనము. దీని నిండా ఒకటి అయింది, అందుకని దీంతో రెండు పోసుకోవాలి. ఇప్పుడైతే పెట్టేసిన, నానేసి మూతేసి పెట్టిన.
విజిల్ వచ్చేస్తుంది మనకి.
ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. అలాగే మసాలా కూడా మిక్సీ పట్టి పెట్టేసిన. అలాగే కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. ఉల్లిగడ్డ అయితే తర్వాత కోసం అనమాట. నేనైతే ఉల్లిగడ్డ కోసేసిన, కళ్ళు మంటలు వేస్తున్నాయి. ఇంకా క్యాప్ చికెన్ అయితే కోస్తున్నా. అట్లనే క్యాప్ చికెన్, పచ్చిమిర్చి, టమోటాలు మొత్తం కట్ చేసేస్తా. క్యాప్ చికెన్ ముక్కలు అయితే లావుగా ఉండాలా.
మేము కట్ చేసుకుంటున్నాం కదా, ఆ విధానంగా కట్ చేసుకోవాలి.
నేనైతే అన్ని క్యాప్ చికెన్, పచ్చిమిర్చి, టమోటా కూడా కోసేసిన. టమోటా కూడా లావు ఉండాలి, అందుకని మొత్తం కోసేసిన. అలాగే గుడ్లు కూడా ఉడికేసినవి. గుడ్లు అయితే మొత్తం రెడీ అయిపోయినాయి. ఎనిమిది గుడ్లు వలిసేసినాను. ఇప్పుడు తాలింపు పెట్టడమే. కుక్కర్లో పెట్టినందుకు ఒక్కటి కూడా విడిపోకుండా, అంటే పక్కకోకుండా నీళ్ళ మందు బాగా వచ్చేసినాయి. కుక్కర్లో కొంచెం ఉప్పు వేసేసి మూడు విజిల్ పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా నేనైతే రెడీ చేసేసిన. ఇప్పుడైతే తిరువాతకి వేసేస్తా. నేనైతే ఇప్పుడు పె పెన్నమంట డేస్ పెట్టేసిన బిర్యానీకి. అంటే దీంట్లోనే ఫ్రై చేసేసి కర్రీ చేసేసి దీంట్లోనే ఎసురు పోసేస్తా. అందుకని నేను ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, అందుకని కొంచెమే వేసేసినాను నేను. ఆయిల్ అయితే కొంచెం వేడి కావాలి. అలాగే నూనె అయితే వేడైందేమో చూద్దామా. నూనె కూడా వేడైంది. అలాగే ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి. అలాగే పచ్చిమిర్చి, అలాగే టమోటా, అలాగే క్యాప్సికమ్ క్యాప్సికమ్ యాదో ఒకటిలే అది అదే. కొంచెం పసుపు, ఎందుకంటే కొంచెం మగ్గడానికి సిమ్లో పెట్టేస్తా. అలాగే పసుపు, అలాగే లావు ఉప్పు. మనం ఎసురుకి నీళ్ళు పోసేస్తాం కాబట్టి ఇవి కరిగిపోతుంది, అందుకని నేను వేసేసిన. అలాగే బిర్యానీ ఆకు, ముందుగా మిక్సీ పట్టిన మసాలా వేసేసుకుందాం. ఇదైతే ఒక రెండు నిమిషాలు కలిపేసి, ఇవి ఎక్కువ నూనెలో మగ్గబెట్టినామంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. అలాగే ముందుగా ఉడకబెట్టిన గుడ్లు, అలాగే కారం. ఇప్పుడైతే నేను మొత్తం వేసేసిన, ఒక్కసారి కలిపేస్తా. దీంట్లోకి పెరుగు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అలాగే లేదనుకుంటే ఇప్పుడు నేను కారం వేసినా కదా దాంతోనే తినచ్చు. పిల్లలంటే ఎక్కువ పెరుగు పచ్చడిని ఇష్టపడతారు కాబట్టి. అలాగే బాగా మసాలాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే పెరుగు బాగా ఒక ఐదు నిమిషాలు అయితే పచ్చివాసన పోయేంత వరకు పెట్టేసి చికెన్ చికెన్ అంటున్నా పెరుగు వేసేస్తా. ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది. ఎక్కువ అయితే కలపకూడదు అనమాట, అందుకని ఒక ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే ఒక చిన్న కప్పు పెరుగు వేసేస్తున్నా.
ఇదంతా బాగా కలిసేలాగా గుడ్డుకి, అలాగే క్యాప్ చికెన్ క్యాప్ చికెను, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మసాలాలు చూసారు కదా. మనము కారం అంత ఒట్టేసినా కూడా పోయింది కలరు. ఏ దాంట్లోకైనా పెరుగుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే మొత్తం మసాలాలన్నీ కలిపేసిన. నేనైతే మొత్తం కలిపేసి పెట్టేసినాను. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేస్తా. మనకైతే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా. అల్లం పేస్ట్ అన్నీ మగ్గిపోయినవి.
ఎంతసేపు తొందరగా.
ఇప్పుడైతే ఒక గిన్నెతో నీళ్ళు బియ్యం వేసిన కదా, రెండు గిన్నెలు అయితే నీళ్ళు పోస్తున్నా. ఫస్ట్ ఒక గిన్నె, అలాగే రెండో గిన్నె. ఎసరు ఉడకాలి. మూతేసి ఉడకబెట్టేస్తున్నా. అలాగే ఎసరు అయితే ఉడుకుతుంది. అలాగే ఎసరు అయితే బాగా మరిగిపోతుంది. ఇప్పుడైతే ఉప్పు చూస్తున్నా నేను. మసాలాలు ఘాటు అన్నీ తెలుస్తున్నాయి. సూపర్. కొంచెం ఉప్పు ఒకటి చప్పగుంది, అందుకని కొంచెం ఉప్పు. అలాగే ఇదైతే సిమ్లో పెట్టేసి బియ్యం కడిగేస్తా. ఇప్పుడైతే బాగా అలాగే బియ్యం అయితే కడిగేసి పెట్టేసిన. నేనైతే గుడ్లు పక్కకు తీసేసినాను, ఎందుకంటే దాంట్లోనే పెడితే కలిపేటప్పుడు ఇది చిదిగిపోతాయి అనేసి. అలాగే రైస్ అయితే వేసేసిన, ఒకసారి కలిపేస్తా. ఇప్పుడైతే బాగా ఉడకాలి. మూత వేసి ఉడకబెట్టేస్తా. ఉడకైతే బాగా పట్టింది. ఎసురు వేసినాక క్యాప్ చికెన్ కూడా చిరిగిపోలేదు. చిరిగిపోకుండా ఉంటేనే మనకి బాగుంటుంది. ఇవన్నీ అయ్యే లోపల బాగుంటుంది. ఎక్కువ కూడా కలపకూడదు, బాస్మతి రైస్ కాబట్టి ఇరిగిపోతుంది. ఇదైతే ఇంకా ఉడకాలి, ఒక పది నిమిషాలు అట్లా టైం పడుతుంది.
ఏం మిశ్రమ?
చూశారు కదా, సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఒక ఐదు నిమిషాలంటే అయిపోతుంది. ఫస్ట్ టైం చేస్తున్నా ఎగ్ బిర్యానీ, అందులో చాలా బాగా వచ్చింది. అలాగే గుడ్డ అయితే నూనెలో మగ్గబెట్టేసి ఉప్పు అన్నీ వేసేసి మసాలాలు పక్కకు తీసేసిన, ఎందుకంటే దీంట్లో ఎసుట్లు వేసేసి చిరిగిపోతాయి అనమాట మనకి, అందుకని తర్వాత వేయాలి. ఇప్పుడైతే నేను పెరుగు పచ్చడి చేస్తాను మా పిల్లల కోసమని. పెరుగు పచ్చడి చేస్తే చాలా టేస్ట్ ఉంటుందమ్మా అని అంటుంది మా పాప, అందుకని పెరుగు పచ్చడి అయితే చేస్తున్నా.
నాకైతే చాలా ఇష్టం పెరుగు పచ్చడి. ఎవరు చేయనా చేయకపోయినా నిన్ను మాత్రం పెరుగు ఉంటేనే తింటా ఖచ్చితంగా.
ఊకుంటారా ఏమంటారు? మనకైతే మగ్గిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ఇంకా మగ్గాలి, నీరు ఉందన్నమాట. ఒక ఐదు నిమిషాలు. చాలా ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదిరింది బిర్యానీ.
నాకైతే
ఆయిల్ కూడా తక్కువనే వేసేసినాను.
స్మెల్ మాత్రం సూపర్ అమ్మా. తిని టేస్ట్ చేయాలి ఎలా ఉంది నా దగ్గర తక్కువ మనకి.
మనకి అడుగు కూడా మాడకుండా అప్పుడప్పుడు ఒక్కసారి ఒకట్లా అనుకోవాలి, లేదంటే ఇది. అలాగే ఫైనల్గా గుడ్లు, అలాగే కొత్తిమీర. ఫైనల్గా మనకి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
రెడీ. మనకైతే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర అన్నీ వేసేసిన, దింపేస్తున్నా. అలాగే పెరుగు పచ్చడి కూడా వేసిన మా పిల్లల కోసం అనేసి. అలాగే ఎగ్ బిర్యానీ నైట్ స్పెషల్ అన్నమాట. రైస్ కూడా అంతా పొడి పొడిగా వచ్చేసింది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.